హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలుగడ్డ టమాటో కర్రీ. నా ఐదు టమాటాలు, నాలుగు ఆలుగడ్డలు, రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ ముక్కలు మంచిగా సన్న తరుముకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా కర్రీ వచ్చేసి అయితే ఆలుగడ్డ టమాటో. హలో హాయ్ అండి, ఆయిల్ తీసాను, వేడెక్కింది. చెక్క, ఇలాచీలు మూడు, నాలుగు లవంగాలు, నెక్స్ట్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, హలో అండి, ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, పచ్చిమిర్చి గిట్లా. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ వేసుకుని కొంచెం తొందరగా మెత్తబడిపోతాయి ఉల్లిగడ్డలు, తొందరగా గోలిపోతాయి అన్నమాట. ఇలా వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. టోటల్గా కలర్కి వచ్చేసాయి కదా. నెక్స్ట్ పసుపు, పసుపు వేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆలు ఆలుగడ్డలు ఇలా నూనెలో వేయించాలి కొంచెంసేపు. కానీ చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి అయితే. చాలా సింపుల్ కర్రీ అండి. హలో అండి, నేనైతే ఆలుగడ్డలు వేసాను కదా, నూనెలో కొంచెం ఫ్రై కావాలన్నమాట. కాసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. ఒకసారి కర్రీ చూద్దామండి. ఆలు ఎలా అయిందో. టోటల్గా అయితే నూనెలో అయితే మగ్గిపోయిందండి, మొత్తం అయితే మగ్గిపోయింది, కలర్ వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే టమాటా, టమాటా వేసి ఇలా కలిపేసుకోవాలి, లేకుంటే అడుగంటుతుంది కదా.
ఇలా మొత్తం కలిపేసి కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. హలో అండి, కర్రీ చూద్దాము. వావ్, టోటల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు కారం వేద్దామండి. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలా, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఇంట్లో లవంగాలు వేసాం కదా, నేనైతే నార్మల్గా వేస్తున్నాను. కారం వేసుకొని ఇలా కలిపేసుకోవాలా. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే వచ్చేసి. మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో. అన్నంలోకి చపాతీలోకి చాలా అదిరిపోతుందండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. కొద్దిసేపు మగ్గనిద్దాం, కారం వేసాం కదా, కొద్దిసేపు మగ్గనిద్దామండి. హలో, కర్రీ చూద్దాము. ఒక మసాలా వేసాం కదండి. వావ్, మూత తీయగానే స్మెల్ అదిరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలుగడ్డ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అదిరిపోయే కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూసారా కర్రీ అయితే ఎంత బాగుందో, చాలా టేస్టీగా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి కర్రీ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఆఫ్ చేశాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో కర్రీ. మీరు ఎప్పుడైనా ఇలాగైనా వండారా, ఇలా చేశారా మీరు కర్రీ? నేను వెరైటీగా చేశాను అనుకుంటున్నాను ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చేసి అయితే టమాటా ఆలు. బాయ్.